హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి ఊరగాయ పచ్చడితో మీ ముందుకు వచ్చానండి. సంవత్సరం పాటు నిలవ ఉండే మన ఆంధ్ర స్పెషల్ గోంగూర. అందరికీ ఇష్టమే కదా గోంగూర అంటే. గోంగూర ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి చెప్పండి కదా. ఇప్పుడు ఇలా సంవత్సరం నిలవ ఉండే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇది సంవత్సరం పాటు తప్పకుండా నిలవ ఉంటుందండి, అన్ని పక్కా కొలతలతో చేసుకుంటే. నేను గోంగూరని 1 కేజీ తీసుకున్నాను అనమాట. దీనికి మిరపకాయలు పావు కేజీ, ఎండుమిరపకాయలు పావు కేజీ తీసుకున్నాను. అలాగే ధనియాలు ఒక అరగిద్ద అంటే ఒక 50 గ్రాములు ఉంటుంది. తర్వాత జీలకర్ర ఒక 25 గ్రామ్స్, అలాగే చింతపండు ఒక పావు కేజీ, నూనె ఒక పావు కేజీ నుంచి 300 గ్రాములు అనమాట. ఆ తర్వాత సాల్టు అరసాల్ట్ వేసుకోవాలి దీనికి. వెల్లుల్లిపాయలు ఇవి మన ఇష్టం అండి, మనం ఎలా తింటాము. అలాగే ఆవాలు, ఇవన్నీ తాలింపుకి అనమాట. తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అంతా కూడా. ఇప్పుడు గోంగూరని బాగా 2-3 సార్లు కడిగేసి, బాగా మట్టి దుమ్ము అంతా వస్తుంది కదా, ఈ కడిగేసి ఒక గుడ్డ మీద ఆరబోసుకున్నాను అనమాట. ఆరబోసుకొని నీళ్ళంతా తడంతా వెళ్ళిపోయి కొంచెం పొడి పొడిగా రావాలి, కొంచెం డ్రై అయినట్లుగా ఉంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు ఓ ప్యాన్ తీసుకొని కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీనిలో మిరపకాయలు వేసుకొని ముందుగా మిరపకాయలు వేయించుకోవాలి. చూడండి మిరపకాయల కలర్ కూడా ఎంత బాగుంది కదా. చక్కగా మిరపకాయలన్నీ మాడకుండా వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇప్పుడు కొంచెం ధనియాలు అలాగే జీలకర్ర ఈ రెండు కూడా వేయించుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. మాడకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోవాలన్నమాట. చూడండి చక్కగా వేగిపోయినాయి. ఇవి కూడా ఈ మిరపకాయల్లోనే వేసేసుకుంటున్నాను. తర్వాత ఇవి చల్లారనివ్వాలి. ఈ లోపుగా మళ్ళీ గోంగూర కూడా కొంచెం వేయించుకోవాలి. ఇది వాడ్చుకోవాలండి. కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. దీనిలో ఈ బాగా డ్రై అయిపోయింది కదా, ఈ గోంగూర వేసుకొని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది తడి ఏం లేకుండా చక్కగా డ్రై అయిపోయేలాగా వేయించుకోవాలన్నమాట. ఈ గోంగూర కూడా చక్కగా ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా ఆరటానికి పక్కన పెట్టుకోవాలి. చూసారా చక్కగా ఇది వాట్ చేసుకున్నాము. చూడండి కలర్ కూడా మారిపోయింది. దీన్ని ఇలా పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చింతపండుని పావు కేజీ చింతపండు నానబెట్టుకొని ఇది బాగా నానిన తర్వాత గుజ్జు తీసుకొని ఇప్పుడు దీనిలో ప్యాన్లో వేసుకొని బాగా గుజ్జును ఉడకబెట్టుకోవాలి, కొంచెం చిక్కగా అయ్యేలాగా. ఇది ఉడికిన తర్వాత ఇప్పుడు కారం కూడా మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేయించి ఉంచుకున్నాం కదా, వీటిని కూడా మిక్సీలో వేసి ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర కూడా చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో చింతపండు గుజ్జు, ఆ కారము, గోంగూర, అలాగే ఉప్పు వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని చూడండి, ఉప్పు కూడా సరిపడా వేసుకుంటే సంవత్సరం పాటు ఏం పాడవకుండా ఉంటుందండి. చూసారా, ఒక ట్రిప్ అయిపోయింది, ఇంకో రెండో ట్రిప్ కూడా వేస్తున్నాను. ముందుగా చింతపండు గుజ్జు చేసుకుంటే మిక్సీ ఈజీగా తిరుగుతుంది అనమాట. ఇది గోంగూర వేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది కదా, కొంచెం తిరగటం టైం పడుతుంది. అదే ముందు చింతపండు గుజ్జులో తడి ఉంటుంది కదా, అందుకని చెప్పి చింతపండు గుజ్జు చేసుకొని దానిపైన అలాగే గోంగూర వేసుకొని దీని తర్వాత కారం మనం రెడీ చేసుకున్న కారం కూడా వేసేసుకొని, చూడండి ఈ కారం కూడా వేసేసుకొని అలాగే ఉప్పు మొత్తం వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీలో చక్కగా పేస్ట్ చేసుకోవాలి. మనకి ఎంత రఫ్గా కావాలా మెత్తగా కావాలా చూసుకొని మనం చేసుకోవాలన్నమాట. ఇది అయిన తర్వాత చూడండి, దీన్ని ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు ఎలా పెట్టుకుందాం చూద్దాం. ఓ ప్యాన్ తీసుకొని ఓ పావు కేజీ ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు రెబ్బలు ఇవి ఒలవాలండి. పొట్టు ఒలిచి గర్భాలు ఒలిచేసి ఇలా తీసుకొని ముందుగా వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఎందుకంటే ఆవాలు ఎండుమిరపకాయలు మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉన్నాయి ముందేస్తే, అందుకని ముందు ఇవి కొంచెం కాలటానికి టైం పడుతుంది. తర్వాత చూడండి కొంచెం ఆవాలు వేస్తున్నాను. దీని తర్వాత ఎండుమిరపకాయలు చివరిగా వేసుకుంటే మాడకుండా చక్కగా ఉంటాయి. ఇంత ఆయిల్ అనుకుంటున్నారా? ఈ పచ్చడి మొత్తం మనం ఒక్కసారిగా తినం కదండి. సంవత్సరంలో ఎంత తింటాం, ఒకసారికి ఎంత తింటాం, అప్పుడు మనకు అందులో ఎంత ఆయిల్ వస్తుంది కదా. ఉప్పులు కారాలు కూడా ఎక్కువే అనుకుంటారా? ఇప్పుడు మనం ఊరగాయ పచ్చళ్ళు రోజు తినం కదా, ఎప్పుడన్నా ఒకసారి కదా, కాబట్టి పర్వాలేదు. ఈ చూస్తారా, ఈ తాలింపు వేసుకొని చల్లారి పెట్టుకోవాలి ఫస్ట్. తాలింపు చల్లారిన తర్వాత ఈ పచ్చడిని అందులో వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. మనం ఎప్పుడో సంవత్సరంలో ఇది మొత్తం ఖాళీ చేయాలి. ఇందులో ఇంకా మనం వాళ్ళకి వీళ్ళకి కొంచెం పెడతానే ఉంటాము. మనం తినేది ఎంత తింటామండి, ఎప్పుడు వారానికో 10 రోజులకో. ఈ మధ్య అసలు ఇంకా అందరూ పచ్చళ్ళు తినటం తగ్గిపోయింది. కొంచెం తింటాం, అందులో ఎంత నూనె ఎంత ఉప్పులు కారాలు వస్తాయి కదా. ఎప్పుడో ఒకసారి తినటానికి నోరు మరీ కట్టేసుకోనక్కర్లేదు కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముద్దపప్పు వండుకొని దానిలో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది ఇది. చూడండి, చక్కగా రెడీ అయిపోయినాక వీటిని బాటిల్స్లో ఇలాగా స్టోర్ చేసేసుకొని పెట్టుకుంటే సంవత్సరం పాటు చక్కగా నిలవ ఉంటుంది. విడిగా పెట్టినా కూడా ఏమవుదండి, అన్ని కొలతలు కరెక్ట్గా వేసుకుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చూసారా ఎంత బాగుంది కదా, ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా. మీకు ఈజీ అనిపించింది కదా, ఇంకెందుకంటే ఆలస్యం. మీరు కూడా తప్పకుండా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. అలాగే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Bye bye.